ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం సప్తమ శతకము ద్వితీయ స్తబకము షడ్వింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. చంచల దృగ్విన తామరవల్లి పంచపృషత్కరశరాసన జిల్లి కాంచన గర్భముఖ ప్రణతేయం పంచముఖ ప్రమదాశరణం నః. తాత్పర్యము: చంచలమైన చూపులు గలదియు, వినమ్రుల కోరికలు నెరవేర్చునదియు, మన్మధుని విల్లు వంటి కనుబొమ్మలు గలదియు, బ్రహ్మాది దేవతల చేత స్తుతింపబడినదియునగు ఈ పరమేశ్వర సతి మమ్మల్ని రక్షించుచున్నది. శ్లోకం పదకొండు. అంబా విధూయ భటాన్మదీనాదీన్ నూపురనాద విభీషకయ్యైష హంత జహరాబలేన మనోమే శోనగాఘ్నివేశినితే గృహీ. తాత్పర్యము: అమ్మ అరుణాచల పాదదేశవాసిని, నీ పాదము అందరెవళితో మన్మధుడు మొదలగు భటులను బెదిరించి బలత్కారముగా నా మనస్సును వశపరుచుకొనుచున్నది. ఇది ఆశ్చర్యకరము. శ్లోకం పన్నెండు. కర్ణపుటే కురుముగ్ధ మమోక్తిం ముచ్చదనాదిషు మానస శక్తిం శోణగిరీంద్రవధూపదభక్తిం శీలయ శీలయ యాస్యసి ముక్తిం. తాత్పర్యము: మూఢమానసమా, నా మాట విని ధనదారాదులందు ఆసక్తిని విడిచిపెట్టి అరుణాచలేశ్వరుని పత్నియగు అపీచ కుచివాంబాదేవి పాదములను నిరంతరము భజింపుము. నీవు మోక్షమును పొందగలవు. శ్లోకం పదమూడు. జీర్ణతరే జరయాఖిల దేహే బుద్ధిబలం చ విలుంపతి మోహే హంత సవిత్రి తపన్మతిరంతే సేవితమిచ్చితి నాచరణం తే. తాత్పర్యము: అమ్మ శరీరమంతయు ముసలితనము చే శిథిలము కాగా, అజ్ఞానము బుద్ధి బలమును నశింపజేయగా మానవుడు దుఃఖించుచు మరణ సమయమున నీ పాదములను సేవింపగోరును. అయ్యో, ఇది ఎంత బాధాకరము. శ్లోకం పద్నాలుగు. తంత్రవిదో నవయోనిత చక్రం శోణధరాధర రూపముశంతి అర్ధముపశ్యవపర్మదనారే రర్ధమగేంద్రసుతే తవ గాత్రం.
తాత్పర్యము: శాక్తాగమవేత్తలు నవయోన్యాత్మకమైన శ్రీచక్రముని అరుణాచల రూపముగా చెప్పుచున్నారు. శ్రీచక్ర రూపమైన ఈ అరుణాచలము యొక్క అర్ధభాగము శివుని శరీరము కాగా మిగిలిన అర్ధభాగము పార్వతీదేవి శరీరము. శ్లోకం పదిహేను. అస్తు నగేశ్వరనందిని లింగం తైజసమేతదిహాపితవాంశ వీతగుణస్య వినా తవ యోగం దేవీ శివస్య కుత ఖలు తేజః. తాత్పర్యము: తేజోమయి పార్వతి ఈ అరుణాచలము తేజోమయ లింగము అయినను గిరియందువలే ఈ లింగమునందు నీకు భాగమున్నది. నీ సంబంధము లేకుండా నిర్గుణ పరబ్రహ్మస్వరూపుడగు శివునకు తేజస్సు ఎట్లు వచ్చును? శ్లోకం పదహారు. స్థాపితమూర్తిం ప్రియం తవ నమ్యా పూజితం జగదీశ్వరీ రమ్యా శోణగార్ధమిదం తవ రూపం కీర్తియుతం నగజేద్భుతపాపం. తాత్పర్యము: విశ్వేశ్వరి పార్వతీదేవి శిల్పి చేత రూపొందింపబడి స్థాపింపబడిన నీ మూర్తి నమస్కరించుటకు పూజించుటకు తగినది. అరుణాచలార్ధభాగ రూపమైన నీ రూపము కీర్తింపదగినదై పాపనాశకమై ఉన్నది. శ్లోకం పదిహేడు. శోనగాధతనో నిశమంగే ధారేసే గుహం రమణాఖ్యం అగతమప్పయో ముహురంభో చాటేసే గణపం ననుకస్మాత్. తాత్పర్యము: అమ్మ అరుణాచలేశ్వర అర్ధాంగి రమణనామధేయుడైన కుమారస్వామిని నిత్యము నీ ఒడియందు ఉంచుకొనుచున్నావు. మాటి మాటికి వచ్చుచున్న గణపతిని మాత్రము ఎందుకో దూరము చేయుచున్నావు. ఇది సప్తమ శతకము ద్వితీయ స్తబకము షడ్వింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.